కాకినాడ సంజీవ్ నగర్లో బీసీ చైతన్య వేదిక మహిళా ప్రధాన కార్యదర్శి రాయుడు దుర్గా అధ్యక్షతన జాతీయ అధ్యక్షులు వీరవల్లి శ్రీనివాస్ కాకినాడ జిల్లా బీసీ చైతన్య వేదిక నూతన కమిటీ అధ్యక్షులుగా పితాని వెంకట్రామును నియమించారు. కాకినాడ జిల్లా అధ్యక్షులుగా పితాని వెంకట్రాము నియామక పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వీరవల్లి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం బీసీ అట్రాసిటీ ఏర్పాటు చేస్తానని చెప్పినా నేటికి అమలు పరచలేదని, బీసీలకు దామాషా పద్ధతిలో వారికి కేటాయించిన రిజర్వేషన్లు వారే పొందేలాగా వచ్చే నెలలో కాకినాడ జిల్లా నుండి ఉద్యమం ప్రారంభిస్తామని మరియు బీసీ సామాజిక వర్గానికి చెందిన పిల్లలు విద్యలలో ముందుకు రాణిస్తే వారి ద్వారా సమాజం మార్పునకు దోహదపడతాయని, బీసీలందరూ ఐక్యంగా పోరాడి ముందుకు సాగాలని వీరవల్లి ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఏంటంటే గ్రామాల్లో మన
ఎలా చూడండి మేడం గారు, ఎలా చూడండి.
చదువు అనేది విజ్ఞానం మన పిల్లలకి ఎక్కిన రోజునే ఈ రోజు పైన వాళ్ళు పరిపాలన చేయరు. మన ఓటు మన దగ్గర ఉంటుంది, మనం మన సీట్లు మనం పరిపాలించుకునే రోజులు వస్తాయి. మెయిన్ మనలో చదువు లేవు. ఆ చదువు ఉంటే అలా అక్కడ ఇవాళ మోడీ గారు మన బీసీ అని చెప్తున్నావా? మరి బీసీ పథకాలు మనం పెడుతున్నాడా మోడీ గారు? పెట్టరు. వాళ్ళు పరిపాలిస్తుంది, పరిపాలన చేస్తున్నారు. మీకు అర్థమైందా? కానీ మోడీ మన బీసీ ఓడు అని మనం అనుకుంటాం, కానీ ఆయన నడిపించింది అంతా ఎవరు? ఉన్నత వర్గాలు. మెయిన్ ఏంటంటే మనలో చదువు లేకపోవడం దానికి కారణం. ఈ చదువు అనేది మనం మన పిల్లల్ని, మనం చిన్నపిల్లలు అందరినీ ఇవాళ కూడా రేపైనా చదివించుకుంటే ఈ ఈ ఆర్థిక స్వతంత్రం, ఈ రాజకీయ స్వతంత్రం మాట్లాడతాం, నాలుగు సమోసాలు తింటే ఇంటికి వెళ్ళిపోతాం. మీకు అర్థమైందా?
మన జీవితంలో మార్పు రావాలంటే.
మార్పే రాదు. ఇంకా చదువుకోండి, మారండి. మెయిన్ మహిళల్లో చైతన్యం రావాలి. ఎవడో నాయకుడు వస్తున్నాడు కాదు. ఎప్పుడైనా నేను మీకు ఒకటి సలహా చెప్తున్నాను, ఏ పార్టీ అయినా ఎవరైనా సరే బీసీ నాయకులు పోటీ చేసిన ఎమ్మెల్యేలకు ఓట్లేయండి. మన వాళ్ళు పది రూపాయలు తిన్నా పర్లేదు, వేల కోట్లు దొబ్బేస్తున్నారు ఉన్నత వర్గాలు.
బీసీ చైతన్య వేదిక ఆధ్వర్యంలో బీసీ చైతన్య వేదిక మహిళా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీమతి రాయుడు దుర్గ గారి అధ్యక్షతన కాకినాడ పట్టణంలో జరిగినటువంటి ఈ బీసీ చైతన్య వేదిక సమావేశానికి విచ్చేసిన పెద్దలందరికీ, అదేవిధంగా ఇక్కడికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి మహిళా మనులందరికీ కూడా ప్రత్యేక ఉద్యమాభివందనాలు. ఈరోజు రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు, బీసీల పైన ఎక్కువ దాడులు జరుగుతున్నాయి, బీసీల మీద ఎక్కువ అణిచివేతకు గురవుతున్నారు. కనుక ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం బీసీలకు అట్రాసిటీకి చట్టం తీసుకొస్తానందో ఇప్పటి వరకు కూడా ఆ ఊసే ఎత్తలేని పరిస్థితుల్లో మన ప్రభుత్వం ఉంది. కనుక బీసీలకు అట్రాసిటీ చట్టం తీసుకురావాలని ఈ బీసీ చైతన్య వేదిక తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. మహిళలకే ఈ చట్టం వల్ల ఎక్కువ బెనిఫిట్ పొందుతారు కానీ తప్ప మన బీసీ మహిళలకు సబ్ కోటా లేనందువల్ల ఎటువంటి సీట్లు కూడా మనం పొందలేని పరిస్థితి ఉంది. కనుక కంపల్సరీ మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబ్ కోటా కేటాయించాలని మొన్న మేము జూలై పదిహేనో తారీఖున తణుకు పట్టణంలో రాష్ట్ర స్థాయి సదస్సు కూడా మహిళా రిజర్వేషన్ బిల్లు బీసీ మహిళలకు రిజర్వేషన్ కల్పించాలని మేము ఉవ్వెత్తున ఉద్యమం చేయడం జరిగింది. అదేవిధంగా సమగ్ర కులగణన జరగాలని ఐదు సంవత్సరాల నుండి కూడా బీసీ చైతన్య వేదిక తరపున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ, అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పదిహేను నియోజకవర్గాల్లో కూడా మేము రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి జనగణనలో సమగ్ర కులగణన జరగాలని మేము
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లాలో బీసీ చైతన్య వేదిక జాతీయ అధ్యక్షులు శ్రీ వీరవల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, రాయుడు దుర్గా గారి అధ్యక్షంలో ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు కాకినాడ జిల్లాకి పితాని వెంకటరావు అనే నన్ను జిల్లా అధ్యక్షులుగా వారు నియమించడం జరిగింది. నేను వారి ఆధ్వర్యంలోని మిగిలిన పెద్దల ఆధ్వర్యంలో కూడా బీసీల యొక్క సమస్యల మీద వారికి రావాల్సిన ప్రభుత్వం నుంచి ఏమైనా రావాల్సిన యొక్క ప్రభుత్వ పథకాల మీద కూడా పోరాడడానికి అందరినీ కలుపుకుని ఏదైతే బీసీలకు రాజ్యాధికారం కావాలో దాని మీద అందరి తరపున అందరి ఆధ్వర్యంలో నేను పోరాడతాను చేస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తాను.